ప్రకారంగా ప్రపంచంలో ఐదు వందల కోట్ల మంది పేదరికంలో ఉన్నారని వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది కానీ మా ప్రధానమంత్రి ఏమంటున్నారంటే భారతదేశంలో ఇరవై ఐదు కోట్ల మందికి బిలో పావర్టీ ఉన్న వారికి ఆర్థిక స్తోమత పెరిగింది వాళ్ళను పైకి తీసుకొచ్చిన ఇరవై ఐదు కోట్ల మందిని బిలో పావర్టీ నుంచి తీసుకొచ్చిన చెప్పడం అనేది ఇది నవ్వాలనా ఏడవాలనా అనేది నాకు అర్థమైతే లేదు ఎక్కడ ఇరవై ఐదు కోట్ల మందిరా బాబు ఏదైతే వారణాసిలో నువ్వు పోటీ చేసినటువంటి ప్రాంతంలో ఏదైతే ప్రధానమంత్రి గారు ఒక ఇండ్లు ఇచ్చిండ్రు అనే దాంట్లో ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా వచ్చింది అమ్మాయికి రానే రాలే ఇల్లు రాలేదు రాలేదు కిరాక్కుంటున్నది ఇలాంటి మాటలు ఎవరికి లాభం చేస్తున్నావు నివేదికలో కూడా ఐదు మంది కొత్త కోటి షోలు తయారైన ఒక్కొక్కరికి లక్ష డాలర్లు రెండు లక్షల డాలర్లు కోట్ల లక్షల కోట్ల డాలర్లు పెరిగినాయని చెప్తున్నారు ఇక్కడ ఎవరికి లాభం చేశావు ముఖేష్ అంబానీతో సమ ఒకప్పుడు టాప్ లో ఉన్న వ్యక్తి ఇవాళ అదాని పైకి వచ్చాడు అంటే కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేస్తున్నావు బిలో పావర్టీని ఎక్కడ దూడలే దానికే నిదర్శనం మణిపూర్ లో పేదరికంలో ఉన్న లా అండ్ ఆర్డర్ లేదు కానీ ప్రధానమంత్రి ఇప్పటి వరకు ఒక్క రోజు రాలే మే థర్డ్ జరిగింది ఇన్సిడెంట్ ఇక్కడ వరకు కూడా అక్కడ నేను మొన్ననే రాహుల్ గాంధీ గారి న్యాయ పోయినుంటి అక్కడ తెలిస్తే ఇప్పటి వరకు కూడా బిలో పావర్టీ వాళ్ళు ఉన్నారు వాళ్ళకు లాండ్ ఆర్డర్ లేదు ప్రజలకు రక్షణ లేదు ఇప్పటికే ఏడు వందల మంది చనిపోయారు కానీ ప్రధానమంత్రికి ఏదైతే కార్పొరేట్ సెక్టర్లకు లాభం చేస్తున్నాడు కానీ పేదలకు ఎక్కడ న్యాయం జరగలే ఇంతకంటే ఏంటంటే ఇరవై ఐదు కోట్ల మంది అట బిలో పావర్టీ నుంచి వాళ్ళ ఆర్థిక స్తోమత పెరిగిందట అందుకుంచి వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రెండు లక్షల నుంచి ఎనిమిది లక్షలకు పెంచి ఏడ పెరిగిందిరా బాబు ఇతర దేశాల ప్రధాన మంత్రులు వచ్చినప్పుడు రోడ్ సైడ్ సబ్ ఉన్నటువంటి దగ్గర ఒక బోర్డు అది వాల్ కట్టిస్తాం ఎవరు చూడకుండా నిజంగా పేదరికంలో ఉన్న వారి గురించి ఆలోచన ఎప్పుడన్నా చేసినావా రెండు కోట్ల ఉద్యోగాలు అన్నావు అదే విధంగా పదిహేను లక్షల ఏది బ్లాక్ మనీ తెస్తానో ఎవరికి ఇచ్చినవరా బాబు రైతులు ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇవ్వాలని కూర్చుంటే వాళ్ళకి ఇప్పటిదానిక న్యాయం చేయలేదు ఇంత బద్దమానండి కేవలం నువ్వు కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేస్తున్నావు పెద్ద పెద్ద భూస్వాములకే లాభం చేస్తున్నావు పేదరికంలో ఉన్న వారికి ఎక్కడ చూస్తలేవు ఎక్కడ జరిగిందండి చెప్పండి నువ్వు డిమానిటేషన్ చేసి అర్థమైతే లేదు బిలో పవర్టీ నువ్వు ఒక పక్క పెట్రోల్ ధర పెంచుతావు డీజిల్ ధర పెంచుతావు జిఎస్టి వేస్తావు ఇక పైకి వచ్చిండ్రాపొరేట్ సెక్టర్ అంబానీ అదాని అదాని మొన్నటి వరకు ఏం లేకుండా నువ్వు ప్రధానమంత్రి అయినాక ముఖేష్ అంబానీ అంటే ఇంతకంటే నిదర్శనం ఏమి కావాలి ఇది నేను చెప్పినది ఇప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం చెప్పింది వాళ్ళ నివేదికలు ఇచ్చారు ఐదు వంద కోట్ల మంది బిలో పవర్టీ లైన్ ఉంటే ఇరవై ఐదు కోట్ల మంది పరిస్థితికి వచ్చారు ఎదిగిండ్రు బిలో పవర్టీ నుంచి మెయిన్ స్ట్రీమ్ కు వచ్చిండ్రని చెప్పడం అనేది ఇంతకంటే అబద్దం లేదు నీకు ఇప్పటి కూడా సమయం లేదు ఎక్కడికి ఎలక్షన్లలో మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు వస్తాం కానీ నువ్వు మణిపూర్ ఒక్క రోజన్నా పోయినావా అదే రాహుల్ గాంధీ కూడా నీ న్యాయ యాత్ర పెట్టిండు పేద ప్రజలు నాగాలాండ్ మణిపూర్ తిరుగుతా ఉన్నాడు మీరు ఎందుకు ఇప్పటి వరకు న్యాయం ఎందుకు చేస్తలేరు ఏదైతే బీజేపీ ముఖ్యమంత్రి అందరు కలిసి అన్ని పార్టీలు కలిసి అన్నీ ప్రెసిడెంట్ రూల్ పెట్టాలంటే ఇంతవరకు పెట్టావు నీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ప్రాంతంలోనే బీజేపీ ఉన్నటువంటి ప్రాంతంలో ఇంత అన్యాయం జరుగుతున్నది మీది నుంచి ప్రజలకు మోసం చేసేటట్టు ఇరవై ఐదు కోట్ల జనాభా బిలో పవర్టీ నుంచి అధిగమించారు వాళ్ళ స్థాయి పెరిగింది వాళ్ళు ఇవాళ పైకి బిలో పవర్టీకి వెళ్ళిన తెచ్చిన ఇది నమ్మాలి ఈ విధంగా ఇంకో పని ఇవాళ మీకు డెవలప్మెంట్ మీద ఆలోచన లేదు అభివృద్ధి చేయాలి లేదు కేవలం ఎన్నికలు వస్తున్నాని రామ జన్మభూమిని ఉపయోగించుకొని అందరికి ఇన్వెటేషన్ అనే దేవుని దగ్గరికి మాకు ఎందుకు లోపల తప్పనే ఉంటది భక్తి ఉంటది నా హనుమంతుడు నాకంటే రాముని కంటే భగవంతుని సేవ చేసేవాడు ఉన్నాడు కేవలం పొలిటికల్ చేస్తాడు అందుకు రాహుల్ గాంధీ అన్నాడు ఇది పొలిటికల్ గేమ్ అన్నారు రాముని మీద ప్రేమ కాదు హిందువుల ఓట్ల గురించే ఈ డ్రామా జరుగుతున్నది కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేది దేవుడు అంటే అందరికీ ఉన్నారు ఏస్తు ఉన్నారు ముస్లింలు అల్లాకు చేస్తారు విధంగా రాముడు శివుడు మనం పూజ చేస్తాం దేవుని దగ్గరికి ఎప్పుడు పోవాలనేది మన మనసులో ఉన్ననాడే పోతాం సాయిబాబా గుడికి పోవాలన్నా వెంకటేశ్వర స్వామి దగ్గర పోవాలన్నా మనం అనుకుంటే పోతాం కానీ దానికి ఎందుకు రాబు ఎక్కువ అక్షద్ద పూర్తి తీసుకొని పోయాడు ఏమిటిది కేవలం అభివృద్ధి కాదు రాముని కూడా రాజకీయాలను తెచ్చి ఓట్లు తీసుకోవడానికి చూస్తున్నారు ఇంకో పక్క బడుగు బలహీన వర్గాలు పేద ప్రజలకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు వచ్చే ఎన్నికల్లో తప్పసరిగా ప్రజలు నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పాలని తప్పనిసరిగా అది జరిగినాడే నిజమైన ప్రజాస్వామ్యం అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ అది కాదండి అయోధ్యలో గుడి ఉన్నది పోవాలనుకున్నావు నువ్వు వీళ్ళు ఇన్విటేషన్ ఏందండి మేము ఇన్విటేషన్ పంపిస్తాం నీ పెళ్ళారా బాబు నీ కొడుకు పెళ్లిగా అయితే నువ్వు ఇన్విటేషన్ లేకుంటే నీ బిడ్డ పెళ్ళి అంటే మీద ప్రేమ కాదు ఓట్ల గురించే రాజకీయం బరాబర్ పోతాం రాహుల్ గాంధీ ఇప్పుడు ఏదైతే కన్యాకుమారి నుంచి గుడ్లు పోయిండు గుడ్లందరూ కూడా దండం పెట్టుకున్నాడు చిక్కు గుడికి పోయిండు పోయిండు మజ్జిద్ గురుద్వారా పోయిండు కనుక ఇది కేవలం పొలిటికల్ గేమ్ ఇన్ ది నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ ఏం చేయలేదు కాబట్టి ధర్మం మీద రాముని భక్తి మీద ప్రజలను మోసం అనేది నా ఉద్దేశం అవునండి రామునికి మాకు పంచాయతీ పెట్టాలని చూస్తున్నావు రా బాబు రాముడు దేవుడే మేము ఎప్పుడు వాళ్ళంటే ఫోటోలంతా మేము ధర్మాన్ని మేము పాటిస్తలేము అనేది తప్పుడు ప్రచారం భక్తి అనేది అందరికీ ఉన్నది భక్తి ఎవరికి లేదు దేవుని మీద భక్తి అందరికీ ఉంటది నీ నువ్వు పిలిచినప్పుడు పోకపోతే మేము ఏది రామునికి వ్యతిరేకమని చిత్రీకరించి ఓట్లు తీసుకుంటున్నా అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ